ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దీపావళి రోజున ఈ దేవత మీ ఇంటికి అతిథిగా రాబోతుంది బిడ్డ. ఇక మట్టిని పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ దీపావళి రోజున ఈ దేవత రాబోతుంది. నువ్వు ఇక మీదట మట్టిని పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాత్రమే రహస్యంగా విను అని ఎందుకు చెప్తున్నానంటే, ఆ దేవత నీకు మాత్రమే కనిపించబోతుంది, నీ ఇంటికి మాత్రమే రాబోతుంది. అందుకు ఒక పరీక్ష కూడా పెట్టబోతుంది, ఒక మెలిక కూడా పెట్టబోతుంది. అవన్నీ ఏంటో తెలుసుకోవాలంటే నువ్వు మాత్రం ఎవరికంటా పడకుండా వినాలి. అదృష్టవంతులకు మాత్రమే ఈ భాగ్యం కలుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఈ దేవత యొక్క అనుగ్రహం పొందడానికి నువ్వు ఏం చేయాలో తెలుసా? కొంచెం ఓపికగా విను. అయితే ఈ ఉగాది తర్వాత నీ జీవితం పూర్తిగా మారిపోతుంది బిడ్డ. ఎందుకంటే ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది. ఎప్పుడు అడిగేదానివి కదా, ఎప్పుడు ఆ శుభగడియలు నా జీవితంలోకి ప్రవేశించడానికి వస్తాయి అని ఈ ఉగాదికి నీకు ముహూర్తం పెట్టాను. ఇక మీదట అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నీ జీవితం మారబోతుంది, పూర్తిగా సుడి తిరగబోతుంది. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించని అనుకూల పరిణామాలైతే నువ్వు ఖచ్చితంగా చూస్తావు తల్లి. ఎందుకంటే ఆ అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. నీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వటానికి ఆ స్త్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వస్తున్నారు. ఇక నువ్వు పడుతున్న కష్టాల నుండి విముక్తిని పొందడానికి ఆ దేవి నిన్ను అనుగ్రహించడానికి ముందుగా నిన్ను పరీక్షించడానికి నీ ఇంటి చిత్రకారిగా రాబోతుంది. కాబట్టి నువ్వు చూద్దాం అనుకునే పరిస్థితి వచ్చేసింది. ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి ఏ పరీక్ష అయితే పెట్టదలుచుకుందో ఆ పరీక్షలో నువ్వు నెగ్గాలి. నెగ్గితేనే నీ జీవితంలో ఉన్న సమస్త కష్టాలు కూడా దూరమైపోతాయి, అదృష్టాలు తలుపు తడతాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి ఒక్క బాధకి, సమస్యకి పరిష్కారం అనేది ఆ అమ్మ నీకు ఇస్తుంది. నీకున్న సమస్యల నుండి నువ్వు విముక్తి పొందుతావు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఆర్థికంగా కూడా నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు.
డబ్బు అన్నదానికి, సంపద అన్నదానికి లోటే లేకుండా పోతుంది. నీ జీవితంలో సిరి సంపదలను కురిపిస్తుంది శ్రీ మహాలక్ష్మి అమ్మ. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. నీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే ఆ దేవి పెట్టిన పరీక్షల్లో నువ్వు ఖచ్చితంగా నెగ్గాలి బిడ్డ. ఎందుకంటే చాలాసార్లు పెద్దలు చెబుతూనే ఉంటారు కదా, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మినప్పుడు, భగవంతుణ్ణి నమ్మినప్పుడు పరీక్షలు పెడతాడు అని, ఆ పరీక్షల్లో నెగ్గితే మనకు అంతా మంచే జరుగుతుంది అని. అంటే ఎక్కువగా కష్టాలు రావడం, కష్టాల్లో ఉన్నవారికి నువ్వు సహాయం చేస్తావా లేదా, అటువంటి అనేక రకాల పరీక్షలు ఆమె పెడుతుంది. మీ సాయి కూడా పెడుతూ ఉంటాడు. అయితే ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి నిన్ను పరీక్షించబోతుంది కాబట్టి ఈ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. అమ్మవారు పెట్టే పరీక్షలో నువ్వు నెగ్గావు అంటే అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది తల్లి. ముఖ్యంగా నీ యొక్క జీవితంలో నీకు చాలా బాధలు ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని నిన్ను సహాయం కోరడానికి వచ్చిన వ్యక్తుల రూపంలో కావచ్చు, పేదలు, అభాగ్యులు, అనాథలు కావచ్చు, ఇలా ఎవరైనా ఏ ఒక్క సమస్యతో కనిపించిన వారికైనా నీకు తోచిన సహాయం నువ్వు చేయు. అంటే నీ శక్తి మేరకు సహాయం చేయు. శక్తిని మించి నువ్వు బాధపడి వాళ్లకు సహాయం చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఎప్పుడూ కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పలేదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేసి నువ్వు కష్టాలను కొని తెచ్చుకో బిడ్డ అని మీ సాయి కూడా నీకు ఎప్పుడూ చెప్పలేదు. నీ శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే సహాయం చేయమని చెప్తాడు. మీ సాయి నీకంటే పేదవాళ్ళు, నీకంటే ఎక్కువగా సమస్యల్లో ఉన్నవారు చెప్పుకున్నారు కదా, ఉన్న వాళ్ళకి సహాయం చేయు. అప్పుడు నీ ఇంటికి కాచేదిగా వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి నీ మనస్తత్వాన్ని చూసి చాలా అంటే చాలా సంతోషపడిపోయి నిన్ను అనుగ్రహిస్తుంది. అలాగే నీ ఇంటికి ఎవరైనా వ్యక్తి సహాయం కోసం వచ్చినా, లేకపోతే తను ఏ రూపంలో ఇంటికి వచ్చి సహాయాన్ని అర్థించినా వారికి నీకు తోచినంత సహాయం చేయి తల్లి నువ్వు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపరిచిత వ్యక్తుల రూపంలో మాత్రమే కాదు, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి నిన్ను సహాయం అడుగుతుంది. సహాయం కోరవచ్చు, నీ తలుపు తట్టవచ్చు. బంధువులుగాను, ఆత్మీయులుగాను, నీ స్నేహితుల రూపంలో గాను, ఇరుగు పొరుగు వ్యక్తుల రూపంలో గాను మీ ఇంటికి వచ్చి నీ సహాయం కోరవచ్చు. ఖచ్చితంగా నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా సహాయాన్ని కనుక చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని నువ్వు ఖచ్చితంగా పొందుతావు. సిరులు మీ ఇంట్లో కురుస్తాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలకి లోటు అనేది లేకుండా పోతుంది. నీ జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి అష్టైశ్వర్యాలు, సకల శుభాలను నువ్వు చూడగలుగుతావు, పొందగలుగుతావు. ఇక నువ్వు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో అది ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కానీ అందులో నువ్వు ఎన్నాళ్ళు నిరాశకి గురయ్యావు, సరిగ్గా అందులో లాభాలు రాలేదు అని అనుకున్నా ఫలితాలు రాలేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా, అలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇంకొంతమందిలో ఏంటంటే ఆశించిన మార్పు అనేది దొరక్క ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరితో ఉన్నారో ఆర్థిక పరిస్థితి నిలిచిపోయింది, ఆర్థిక పెరుగుదల ఇక జీవితంలో కుటుంబంలో ఆర్థిక సమస్యలు చిక్కుకొని అల్లాడిపోతూ ఎవరైతే ఉన్నారో అలాంటి నా బిడ్డలందరూ జీవితంలో కూడా చుడు తిరగబోతుంది, ఒక మలుపు తిరగబోతుంది, అదృష్టం తనకు రాబోతుంది. ఆ అదృష్ట ఫలితాలను నువ్వు ఖచ్చితంగా సొంతం చేసుకుంటావు బిడ్డ. నీ జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి సకల శుభాలు పొందుతావు. ఆర్థికంగా కూడా మునిపెన్నడూ కూడా నువ్వు చూడని డబ్బుని, సంపదని, ఆస్తిని, హోదాని చూస్తావు. పేరు ప్రతిష్టల్ని కూడా చూస్తావు. నువ్వు ఖచ్చితంగా అన్నీ అందుకుంటావు తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషమే రాబోతుంది అని మన బాబాగారైతే మనకి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి బాబాగారి సందేశం మనకి అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.